బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. జనసేనలోకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ వెళ్తారని ప్రచారం ఊపందుకుంది. ఇవాళ రేపు జనసేనాని పవన్ తో బాలినేని భేటీ అయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే వీళ్ళిద్దరి సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. అనంతరం మంగళగిరి పార్టీ ఆఫీసులో బాలినేని జనసేన కండువా కప్పుకుంటారనే టాక్ వినిపిస్తుంది. గత కొంతకాలంగా బాలినేని జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. బాలినేనికి పవన్ కు మధ్య మొదటి నుంచి సత్సంబంధాలుండటంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారని టాక్ వినిపిస్తుంది. ఇక మరోవైపు ఆయనకు ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలో పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే అటు పెద్ద ఎత్తున జన సమీకరణకు ప్లాన్ చేస్తున్నారు బాలినేని అభిమానులు. 2000 కార్లతో భారీ ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ బాలినేని జనసేనలో చేరితే మాత్రం ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలోనూ రాజకీయ ముఖచిత్రం మారుతుందని విశ్లేషకులు అంటున్నారు. జనసేనలోకి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ వెళ్తారని ప్రచారం ఊపందుకుంది. ఇవాళ రేపు జనసేనాని పవన్ తో బాలినేని భేటీ అయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. వీళ్ళిద్దరి సమావేశానికి హైదరాబాద్ వేదిక కానుంది. అనంతరం మంగళగిరి పార్టీ ఆఫీసులో బాలినేని జనసేన కండువ కప్పుకుంటారని టాక్ వినిపిస్తుంది. అయితే కొంతకాలంగా బాలినేని జనసేనలోకి వెళ్తారని ప్రచారం జరుగుతుంది. బాలినేనికి పవన్ కు మధ్య మొదటి నుంచి సత్సంబంధాలు ఉండటంతో ఈ ప్రచారానికి మరింత బలం చేకూరింది. బాలినేనికి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తారని టాక్ బాలినేని వర్గంలో వినిపిస్తుంది. అయితే మరోవైపు ఆయనకు ప్రకాశం, గుంటూరు, నెల్లూరు జిల్లాలో పార్టీ బాధ్యతలు అప్పగించే అవకాశం కూడా ఉన్నట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే అటు పెద్ద ఎత్తున జన సమీకరణకు ప్లాన్ చేస్తున్నారు బాలినేని అభిమానులు. 2000 కార్లతో భారీ ర్యాలీకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ బాలినేని జనసేనలో చేరితే మాత్రం ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలోనూ రాజకీయ ముఖచిత్రం మారుతుందని విశ్లేషకులు అంటున్నారు. రైట్, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ జనసేనలోకి వెళ్తారనే ప్రచారం కూడా జోరందుకుంది. సో దీనిపై ఆయన రియాక్షన్ ఎలా ఉందో పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి శౌర్యని అడిగి తెలుసుకుందాం. శౌర్య.
ఇక ప్రకాశం జిల్లాలో రాజకీయ ముఖ చిత్రం పూర్తిగా మారిపోయే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. గత కొంతకాలంగా అంటే ఎన్నికల అనంతరం నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన పార్టీలోకి వెళతారు అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దీనికి ప్రధానమైన కారణం బాలినేని శ్రీనివాసరెడ్డికి సినీ ప్రముఖులతో పాటు అదేవిధంగా పవన్ కళ్యాణ్ తో కూడా మంచి సత్సంబంధాలు ఉండటంతో జనసేన పార్టీలోకి వెళతారని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఎన్నికలకు ముందు కూడా అంటే 2023 డిసెంబర్ లో కూడా పవన్ కళ్యాణ్ స్వయంగా బాలినేని శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి ఆహ్వానించారన్నప్పట్లో చాలా పెద్ద చర్చ జరిగింది. మీరు జనసేన పార్టీలోకి వస్తే ప్రకాశం జిల్లాలో ఒక 2-3 ఎమ్మెల్యే సీట్లు ఇస్తాము, అదేవిధంగా మీకు మంత్రి పదవి కూడా ఇస్తామని చెప్పేసి డిసెంబర్ లో పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డికి చెప్పినట్లుగా ఆ టైంలో పార్టీ మారలేదని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. కానీ ఎన్నికల అనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డి తన కేడర్ని కాపాడుకోవాలన్నా లేకుంటే తను ఎదగాలన్నా కానీ వైసీపీలో ఉంటే అవకాశాలు చాలా తక్కువగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి అతను జనసేన పార్టీలోకి వెళ్లాలని చెప్పేసి జనసేన నుంచి అతనికి ఆహ్వానాలు వచ్చినాయని చెప్పేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. అయితే ఆ జనసేన పార్టీలోకి వెళ్ళటానికి సుముఖంగా బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నట్లుగా కేడర్ కూడా జనసేన పార్టీలోకి వెళ్ళమని బాలినేనికి సూచిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఈ రోజు రేపట్లో జనసేనాని పవన్ కళ్యాణ్ ని బాలినేని శ్రీనివాసరెడ్డి హైదరాబాద్ లో మీట్ అవుతారు. ఈ భేటీలో క్లియర్ గా పవన్ కళ్యాణ్ తోటి మాట్లాడతారు. బాలినేని శ్రీనివాసరెడ్డికి ఎటువంటి బాధ్యతలు అప్పగిస్తారు అనే విధంగా కూడా ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాతో పాటు ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా బాధ్యతలు అప్పగించేసి ఎమ్మెల్సీ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎమ్మెల్సీ ఇస్తే మంత్రి పదవి కూడా వచ్చుద్దని చెప్పి బాలినేని వర్గీయం ప్రచారం చేస్తా ఉంది. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చాలా సీనియర్ పొలిటీషియన్. నెల్లూరు జిల్లాతో పాటు ప్రకాశం జిల్లాతో పాటు రాయలసీమలో చాలా జిల్లాల్లోనూ బాలినేని శ్రీనివాసరెడ్డికి చాలా మంచి పరిచయాలు ఉన్నాయి. ఈ పరిచయాల్ని బాలినేని శ్రీనివాసరెడ్డి ద్వారా జనసేనాన్ని చాలా బలవంతంగా పార్టీగా ఎదగటానికి పవన్ కళ్యాణ్ ప్లాన్ వేశారని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు చెప్తా ఉన్నారు. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఒక బలమైన నాయకుడు ఈ రాయలసీమలో జనసేన పార్టీలోకి వస్తే అదే జనసేనకు చాలా మంచి బలం అవుతా ఉంటుంది. అందుకని చెప్పేసి పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డిని పార్టీలోకి ఆహ్వానించడానికి సుముఖంగా ఉన్నారు. చర్చలు జరుగుతా ఉన్నాయి. ఇప్పటికే తన సన్నిహితులతోటి చాలా వరకు అన్ని విషయాలు మాట్లాడుకోవడం జరిగింది. డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్ ని కలిసి రాబో రోజుల్లో పార్టీ ఏ విధంగా బాలినేని శ్రీనివాసరెడ్డిని ఆదరిస్తుంది, బాలినేని శ్రీనివాసరెడ్డి పార్టీకి ఏ విధంగా పనిచేయాలనే విషయాన్ని క్లారిటీ వచ్చేందుకు ఈ రోజు కానీ రేపు కానీ హైదరాబాద్ లో ఒక భేటీ ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తున్నారు. అదేవిధంగా పార్టీ మారే సమయంలో సుమారు ఒక 2000 కార్లతోటి భారీ ర్యాలీ నిర్వహించి భారీ ఎత్తున జన సమీకరణతోటి ఒక పెద్ద ర్యాలీ కూడా నిర్వహించే విధంగా ఇక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి అనుచరులు ఆలోచిస్తా ఉన్నారు. అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి ఏ క్షణమైనా కానీ పవన్ కళ్యాణ్ తోటి భేటీ అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక ఫోన్ చేసి మనందరం జనసేన పార్టీలోకి వెళదామంటే ప్రకాశం జిల్లాలో పూర్తిగా వైసీపీ క్లీన్ స్వీప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి ఒక మాస్ లీడర్ గా ప్రకాశం జిల్లాలో అందరికీ సుపరిచితులు. 7 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి 5 సార్లు ఎమ్మెల్యేగా గెలవడం, అదేవిధంగా 2 సార్లు రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన బాలినేని శ్రీనివాసరెడ్డి చరిత్ర ఉంది. అందుకని ఒక మాస్ లీడర్ గా ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఎక్స్పోజ్ అయి ఉన్నారు. ఈయన జనసేనలోకి వెళితే మాత్రం ఇక్కడ వైసీపీ చాలా వరకు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. దీప్తి.
ఎస్, అలానే ఇప్పుడు ఒకవేళ బాలినేని కనుక జనసేన పార్టీలో చేరితే జనసేన పార్టీకి కలిసి వచ్చే అంశాలు ఏంటి?
బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి ఒక మాస్ లీడర్ జనసేన పార్టీలోకి వెళితే రాయలసీమలో జనసేన పార్టీ పూర్తిగా బలపడే అవకాశం ఉంది. ఎందుకంటే నెల్లూరు జిల్లాలో కావచ్చు, లేకుంటే తిరుపతి జిల్లాలో, కడప, కర్నూలు జిల్లాలో మంచి పరిచయాలు ఉన్నాయి బాలినేని శ్రీనివాసరెడ్డికి. చాలా సీనియర్ పొలిటీషియన్ కావడంతో అందరితోటి సత్సంబంధాలు మెయింటైన్ చేసే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా జనసేన పార్టీకి చాలా బలమైన నాయకుడు. ఇప్పటి వరకు రాయలసీమలో జనసేన పార్టీకి అంత బలమైన నాయకుడు లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి బలవంతుడైన ఒక పొలిటీషియన్ జనసేన పార్టీలోకి వస్తే అది జనసేనకు చాలా ప్లస్ పాయింట్లు అయ్యే అవకాశాలు ఉన్నాయి. Deepti.
Right, thanks for the updates.